హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నానండి. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఏదైనా ఒకేషన్స్ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎలాంటి మసాలా లేకుండా సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి మీరు ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి రుచికరమైన గుమగుమలాడే చికెన్ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై యొక్క ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఇలా మనము చికెన్ని బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేయాలి. ఇక్కడ నేను చికెన్లో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి. చికెన్ల నుంచి కంప్లీట్గా వాటర్ వెళ్ళిపోయేంత వరకు మనము లో ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం చికెన్ వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే చికెన్కి సరిపడంత ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని మనం లో ఫ్లేమ్లో చికెన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు, అంటే చికెన్లో నుంచి కంప్లీట్గా వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాకైతే పది నిమిషాల వరకు పట్టిందండి. పది నిమిషాల తర్వాత చికెన్ నేను ఇలా వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనము అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా మనం ఉల్లిపాయలు వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయల నుంచి పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసాక దీంట్లోకి మనము నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఇవి వేగాక దీంట్లోకి మనము చిన్న సైజు ఒక టమాటోని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ అనేది మనకి బాగా కుక్ అవ్వాలండి, సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము చిటికెడు పసుపుని వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి పసుపు ఎక్కువగా అక్కర్లేదండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మీకు అవసరం అనుకుంటే ఉప్పు వేసుకోవాలి. ఇలా మనము పసుపు ఉప్పు వేసుకొని ఒక్కసారి మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనము చికెన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మనము వీటిని బాగా మిక్స్ చేసుకొని దీని తర్వాత మనము దీంట్లోకి స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ ఘాటుకి సరిపడంత వేసుకోండి. ఇక్కడ నేనైతే one and half teaspoon వరకు వేసుకున్నాను. ఇలా కారం వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మనకి చికెన్కి బాగా పట్టేసుకోవాలి. ఇలా మనము వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము దంచుకున్న ఎల్లిపాయని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎల్లిపాయ పొట్టుతోటే వేసుకున్నాను, మీరు ఇలా పొట్టుతోటే వేసుకోండి. ఎల్లిపాయ అనేది మనకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇలా మనం ఎల్లిపాయ కూడా వేసుకొని చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆరు నిమిషాలు అయిన తర్వాత చూస్తున్నారు కదా, చికెన్ అనేది మనకి ఆల్రెడీ ఉడికించుకున్న చికెన్ కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఇలా మనం ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేసుకుంది. లాస్ట్లో దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి వచ్చేసి నేను రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇలా మనము కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల చికెన్కి అనేది మంచి క్రిస్పీనెస్ యాడ్ చేస్తుంది. ఇలా మనము కొబ్బరి పొడి వేసుకొని చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా వచ్చేసి హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఇలా మనము చికెన్ మసాలా కూడా వేసుకొని చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎంత సింపుల్గా చూపించానో. ఈ చికెన్ ఫ్రై అనేది ఎవరైనా చేయొచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా చికెన్ ఫ్రై చేసి పెడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఈ చికెన్ ఫ్రైకి మనము సైడ్ డిష్ లాగా చేసుకోవచ్చు. చపాతీ, రోటీ దేంట్లోకి తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు సాంబార్ చేసుకొని సైడ్కి ఇలా చికెన్ ఫ్రై ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇక్కడ నేనైతే ఈ చికెన్ ఫ్రైలోకి కొద్దిగా నిమ్మకాయ పిండుకొని అలా బటర్ నాన్ తోటి ఈ చికెన్ ఫ్రై తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. నేను చెప్పాను కదండి, ఇది దేనితోనే తిన్నా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చికెన్ ఫ్రై నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Like, share and subscribe.